నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ యాభై మూడు కోట్ల రూపాయలు డిస్బర్స్ చేశారు. మేము కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. మంచిగా అందరు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లును కట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళందరూ గుర్తు చేసుకున్నారు అక్కడ. ఎందుకంటే తొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు ఇందిరమ్మ జాగా లేని వారికి అసైన్ భూములు ఇప్పిస్తూ ఇందిరమ్మ ఇల్లులు ఆ రోజులలో కట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అట్లనే ఆ రోజులలో ఏదైతే ఇందిరాగాంధీ గారు మనందరికీ ప్రధానమంత్రిగా ఉండి బీద ప్రజలకు ఆదుకుంటూ వారి పేరు పైన మళ్ళొకసారి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడము, ఇందిరమ్మ చీరలు ఇవ్వడము కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందరితో నేను ఇదే కోరినాను, ఏమని మీరు వడ్డీ లేని రుణాలు తీసుకుంటున్నారు, బ్యాంక్ లింకేజ్ నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. బ్యాంక్ లింకేజ్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏడు శాతము ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కడుతుంది. మీరందరూ కూడా మంచిగా బ్యాంక్కి మళ్ళీ రుణాలు మళ్ళీ సరిగా కట్టుకుంటే మనకు ఎక్కువ రుణాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ రుణాలు వస్తే మనం ఎక్కువ వ్యాపారం చే చేసుకోవచ్చు. సో మహిళలందరూ కూడా అన్ని చోట్ల, ఎందుకంటే నిన్న ఈ మూడు నియోజకవర్గాలలో ఈ ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మహిళలందరూ కూడా ఇదే చెప్తున్నారు. అక్కడ మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉండే వారు వచ్చి, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే బ్యాంక్ లింకేజ్ ఇప్పించినారో, వడ్డీ లేని రుణాలు ఇప్పించినారో, అవన్నీ స్టోరీస్ అన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు. మహిళలు ఎట్లా వారు అది ఆ లోన్లు వాడుకొని, ఆ రుణాలు వాడుకొని వారి వ్యాపారాలు ఎట్లా మంచిగా చేసుకున్నామని చెప్పి వారు ఆ కథలందరూ కూడా చెప్తున్న చెప్తున్నందుకు కొంచెం లేట్ కావడం జరిగింది. ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో, ఫ్రీ ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు, మరి మొన్న కూడా పది సంవత్సరాలు మనకు రేషన్ కార్డు రాలేదు, కానీ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రేషన్ కార్డు కూడా ఇప్పించడం జరిగింది. మహిళా ఫ్రీ బస్సులో కూడా సుమారు ఎనిమిది వంద ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్ కల్పిస్తున్నారు. నిన్న నేను హైదరాబాద్లో అక్కడ.
పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.